ఈ వీడియోలో ఒక త్రిభుజానికి గల మూడు శీర్షాల నిరూపకాలు మనకి తెలిసినప్పుడు ఆ త్రిభుజము వైశాల్యం ఎలా కనుక్కోవాలో నేర్చుకుందాము. ఏ x1, y1 ఇదొక పాయింట్, అలాగే బి x2, y2 మరియు సి x3, y3 లను ABC త్రిభుజానికి శీర్షములుగా తీసుకుందాము. ABC త్రిభుజాన్ని గీద్దాము. ఇది x అక్షము, ఇది y అక్షము, ఇది ఆరిజిన్ 0, 0 మరియు ABC పాయింట్లను గుర్తిద్దాము. ఇది A x1, y1, ఇది B x2, y2 మరియు ఇది C x3, y3. ఈ మూడింటిని కలిపితే మనకి ABC త్రిభుజం వస్తుంది. ABC త్రిభుజం యొక్క వైశాల్యాన్ని వైశ్లేషిక రేఖాగణిత పద్ధతి ద్వారా కనుక్కుందాము. అందుకోసం ఏ నుండి AL ని గీద్దాము. అలాగే బి నుండి BM మరియు సి నుండి CN ని X అక్షానికి లంబంగా గీద్దాము. పటం నుండి మనకి OL, O అన్నది origin, OL is equal to x1, అలాగే OM is equal to x2, అలాగే ON is equal to x3 అని, అలాగే AL is equal to y1, BM is equal to y2, CN is equal to y3 అని తెలుస్తోంది కదా. అలాగే త్రిభుజం ABC యొక్క వైశాల్యము ఈక్వల్ టు సమలంబ చతుర్భుజి ABML వైశాల్యము ప్లస్ సమలంబ చతుర్భుజి ALNC వైశాల్యము మైనస్ సమలంబ చతుర్భుజి BMNC వైశాల్యం అని అర్థమవుతోంది కదా. Is equal to delta equal to half into AL plus BM into LM plus half into AL plus CN into LN.
minus half into BM plus CN into MN. LM బదులు OL minus OM రాయొచ్చు కదా. అలాగే LN బదులు ON minus OLని మరియు MN బదులు ON minus OMని రాస్తాను. అప్పుడు ఏమొస్తుంది? Area equal to half into పెద్ద స్క్వేర్ బ్రాకెట్ మొత్తానికి పెడదాము, ఇంటూ బ్రాకెట్లో AL plus BM into OL minus OM plus half into AL plus CN into ON minus OL minus half into BM plus CN into ON minus OM. OL, OM, ON మరియు AL, BM, CN విలువలను ఈ సమీకరణలో ప్రతిక్షేపిస్తే మనకి area equal to half into AL బదులు Y1 plus BM బదులు Y2 into OL బదులు X1 minus OM బదులు X2 plus AL బదులు Y1 plus CN బదులు Y3 into ON బదులు X3 minus OL బదులు X1 minus BM బదులు Y2 plus CN బదులు Y3 into ON బదులు X3 minus OM బదులు X2. Square బ్రాకెట్ని క్లోజ్ చేస్తే ఇది మనకి వచ్చినది. Area equal to half into X1ని multiply చేద్దాము. X1 Y1 plus X1 Y2 minus X2 Y1 minus X2 Y2 plus X3 Y1 plus X3 Y3 minus X1 Y1 minus X1 Y3 minus X3 Y2 minus X3 Y3 plus X2 Y2 plus X2 Y3. Square bracket close చేసేద్దాం. ఇది మనకి వచ్చినది.
దీనిలో x1 y1 మరియు మైనస్ x1 y1 cancel అవుతాయి. అలాగే మైనస్ x2 y2 మరియు ప్లస్ x2 y2 cancel అవుతాయి. అలాగే x3 y3 మరియు మైనస్ x3 y3 cancel అవుతాయి. కాబట్టి మనకి area equal to half into x1 y2 minus x1 y3 minus x2 y1 plus x2 y3 plus x3 y1 minus x3 y2 వస్తుంది. ఈ మొదటి రెండు పదాలని గమనించండి, దానిలో x1 common తీయచ్చు. అలాగే మధ్య రెండు పదాల్లో x2ని కామన్ తీయచ్చు. అలాగే చివరి రెండు పదాల్లో x3ని కామన్ తీయచ్చు. కాబట్టి కామన్ తీసి రాద్దాం. చూడండి, area equal to half into x1 into y2 minus y3 plus x2 into y3 minus y1 plus x3 into y1 minus y2. ఇది మనకి వచ్చినది. కానీ వైశాల్యం ఎల్లప్పుడూ ధనాత్మకం కావున దీనికి మాడ్ రాద్దాము. అంటే area equal to half mod x1 y2 minus y3 plus x2 into y3 minus y1 plus x3 into y1 minus y2 వస్తుంది. ఒక త్రిభుజం యొక్క ఏరియా విలువ అంటే వైశాల్యం 0 అయితే ఇచ్చిన మూడు శీర్షాలతో త్రిభుజం ఏది ఏర్పడలేదని అర్థం. అంటే ఒక తలంలోని కొన్ని బిందువులు ఒక దత్త సరళ రేఖపై వ్యవస్థితమైతే అలాంటి బిందువులను సరేఖీయ బిందువులు లేదా కొలీనియర్ పాయింట్స్ అంటాము. డెల్టా గనుక 0 అయితే ఆ మూడు పాయింట్లు కొలీనియర్ పాయింట్లు అవుతాయి, త్రిభుజం ఏర్పడదు. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.